మీడియా మిత్రులకు నా నమస్కారాలు. నా పేరు వచ్చి కాట్రగడ్డ వరప్రసాద్. మాది రంగయ్య అప్పారావుపేట గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. మా సమస్య వచ్చి మా ఈ మాకు హరిజనవాడ ప్రక్కనే ఈ చెరువు తవ్వారు. రో హరిజనవాడను ఆనుకునే చెరువు తవ్వారు. ఆ చెరువు వల్ల చిన్న వర్షం వచ్చినా కానీ ఈ గ్రామం మా గ్రామం మొత్తం మునిగిపోతుంది. దీనివల్ల మా కనీసం ఇంచుమించు ఎనిమిది వందలు తొమ్మిది వందల ఎకరం వరకు మొత్తం మునిగిపోయి పంట ఏమి లేకుండా, వరి అనేది ఏమి లేకుండా పోయింది. ఇది చెరువు తవ్వటానికి ముందే ముందుగానే త్రవ్వుతున్నాము అని చెప్పి మిషన్లు తీసుకొచ్చినప్పుడు మేమందరం వెళ్ళి ఇక్కడికి ఆఫ్ చేసాము చెరువుని. ఇది ఎందుకు తవ్వుతున్నారంటే మేము పర్మిషన్లతో తవ్వుతున్నాము అని చెప్పారు. పర్మిషన్ చూపించమని చెప్పాము. పర్మిషన్ అయితే ఇది మా గ్రామం మొత్తం గ్రీన్ జోన్లో ఉంది, పర్మిషన్ తవ్వటానికి ఏం లేదు, పర్మిషన్లు ఏం లేవు అని చెప్పి తర్వాత చెప్పారు. అందువల్ల మేము ఆఫ్ చేసి అధికారులకు ఇన్ఫార్మ్ చేసాం. మేము అధికారులు మమ్మల్ని వచ్చారు కానీ తూతు మంత్రంగా వచ్చి ఊరిని చూసి వెళ్ళిపోయారు. మాకు మమ్మల్ని ఎటువంటి విధంగా పట్టించుకోకపోతే మేము హైకోర్టుని ఆశ్రయించాము. హైకోర్టుని ఆశ్రయించి తీసుకొచ్చి స్టే తీసుకొచ్చి ఆఫ్ చేయించాము. ఆఫ్ చేయించిన తర్వాత ఇంచుమించు కనీసం దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ మమ్మల్ని పట్టించుకుని ఈ గట్లు పూర్తి చేయమని చెప్పి హైకోర్టు కాడ తీర్పిచ్చింది. ఆ గట్లు కాడ పూడ్చకుండా ఇప్పుడు వరకు ఇదే విధంగా పెట్టారు. ఈ గట్లు కూడా కనీసం ఇంచుమించు పది మీటర్లు ఎత్తున తవ్వారు. మాకు చిన్న వర్షం వచ్చినా కానీ కనీసం మురళీపురం దగ్గర నుంచి మురళీపురం, కానుమోలు, తిప్పనగుంట, కాకులపాడు, దంటగుంట్ల మొత్తం మురుగంతా మా ఊరి మీదుగా రావాలి, వచ్చి మురుకాలలో కలవాలి. అటువంటి ఆ మురుగంతా వచ్చి రావటం వల్ల చిన్న వర్షానికి వరదగా వచ్చేసి ఫ్లడ్ వచ్చేసి ఈ విధంగా మొత్తం మా గ్రామం మొత్తం మునిగిపోతుంది. మీరందరూ మాకు సహాయం చేసి మీడియా మిత్రుల ద్వారా ఇది మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లాలని మా విన్నపము. మాకు తగిన న్యాయం చేయమని మిమ్మల్ని కోరుతున్నాము.
అసలు ఈ చెరువు ఎన్ని ఎకరాల చెరువు? దీనివల్ల నష్టపోతుంది ఎన్ని ఎకరాలు నష్టపోతున్నారు?
ఈ చెరువు అయితే యాభై ఎకరాలు ఉంది.
యాభై
దీనిలో ఇంచుమించు ఒక ముప్పై మంది రైతులు ఉన్నారు. దీనివల్ల మాకు ఇది తవ్వటం వల్ల నా ఈ తవ్వటం వల్ల కనీసం ఈ వైపున నాలుగు వందల యాభై ఎకరాలు ఇటువైపున, అటువైపున ఒక మూడు వందలు నాలుగు వందల ఎకరం అటువైపున మొత్తం పోతుంది.
పైన రెండు మూడు వందల ఎకరం, నాలుగు వందల ఎకరం ఉంది.
మా చెరువు అసలే ఈ చెరువు వల్ల ముందు చిన్న వర్షానికే వచ్చి చెరువు మన మా గ్రామం అంతా మునిగిపోతుంది.
అది డ్రైన్ పైన తవ్వారు.
ఇంతకుముందు ఆ రామన్నగూడెం చెరువులు ఏ విధంగా అయితే తవ్వారో అదే విధంగా మా ఊర్లో కూడా తవ్వుదామని చెప్పి చూస్తున్నారు. అది తవ్వటం వల్ల మాకు మంచినీళ్ళు కొరత ఏర్పడుతుంది. ఆ మంచినీళ్ళు తీసుకురావడానికి రామన్నగూడెం నుంచి మా ఊరు వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మేము మా మా గ్రామాన్ని వదిలి ఏ కానుమోలో, కాకులపాడు, లేకపోతే దంటగుంటలో, ఆరుగొల్లో వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడింది.
మేము బయట
మీరు మాకు అటువంటి పరిస్థితి రాకుండా మా గ్రామంలో నీళ్ళే మేము త్రాగటానికి, మంచిగా ఉండటానికి సహాయం చేయాలి.
రాత్రి ఎమ్మెల్యే గారికి కూడా ఫిర్యాదు చేసినట్టున్నారు. ఎమ్మెల్యే గారు ఏమన్నారు?
ఎమ్మెల్యే గారు కూడా అధికారులతో చెప్పి మా సంప్రదించి మీరు ఈ దీన్ని త్వరగా క్యూర్ చేయండి అని చెప్పి చెప్పారు ఎమ్మెల్యే గారు కూడా.
సంప్రదించారు.
అధికారులు కూడా మాకు సరే చూస్తామని అన్నారు, కానీ ఇప్పటి వరకు ఏ విధంగా రెస్పాన్సు ఇంకా రాలేదండి.
కొల్లిపర కిషోర్ బాబు అండి. మాది రంగయ్యపారపాడు గ్రామం. ఇక్కడ చెరువులు తవ్వుతున్నారండి పర్మిషన్ లేకోకుండా, యాభై ఎకరాల చెరువు. దాని గురించి మేము అధికారులను సంప్రదిస్తే పర్మిషన్ లేకుండా తవ్వుతున్నారంటే వాళ్ళు ఏమాత్రం పట్టించుకోలేదండి. మేము దాని గురించి ఇక అధికారుల గురించి పట్టించుకోవట్లేదు చెప్పి హైకోర్టుకి వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చాము. అది ఇచ్చి కాడ సంవత్సరంన్నర అవుతుందండి. దానివల్ల మాకు పంట పొలాలు మునిగిపోతుందండి. పైన రెండు మూడు వందల ఎకరం ఈ హరిజనవాడ ఊళ్ళోకి వచ్చేస్తుందండి వాటరు. ఈ గట్లు వేసేసారండి అప్పటికి మేము కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చే లోపల దాన్ని పడదేమో స్టే ఇచ్చిందండి కోర్టు. గట్లు వేయమని మేము సంవత్సరంన్నర నుంచి చెప్తున్నా కూడా వీళ్ళు ఏమాత్రం పట్టించుకోవట్లేదండి అధికారులు. ఇదిగో అదిగో అని కాలక్షేపం చేస్తున్నారండి. దాని గురించి నిన్న ఎమ్మెల్యే గారిని కలిసామండి మేము. అది వెళ్తే ఆయన కూడా అధికారులకి చూడమని చెప్పారండి నిన్న. దాని గురించి మీరు కత్తి ఈ విలేకరులకి చెప్తామండి మా గోడు. దాని గురించి కత్తి మీరు కూడా పైకి కొంచెం ముఖ్యమంత్రి గారికి వెళ్ళేటట్టు చూడండి.
నా పేరు చలపతండి, రంగా అప్పారావుపేట. ఈ గ్రామం అంతా మునిగిపోతుంది చెరువు తవ్వుతాం. ఎమ్మెల్యే దృష్టికి చూశాడు, ఆయన వచ్చాడు, అన్నీ చేశాడండి. ఒక దండం పెట్టకుండా ప్రజాబల నాయకుడు వెంకటరావు గారు ఆ సాయం చేయండి. మొత్తం ఆరు వందల ఎకరం మునిగిపోతుంది. ఒక్క సాయం చేసి పెట్టండి వెంకటరావు గారు.